అందరికీ నమస్కారం. అందరు బాగున్నారమ్మా? ఈరోజు వెరైటీగా బెండకాయ కర్రీ చేస్తున్నాము. అర కేజీ బెండకాయలు తీసుకుంటున్నాం. ఒక పెద్దులపాయ, ఒక పచ్చిమిర్చి. తర్వాత దానికి పదార్థాలు వెరైటీ అన్నాను కదా, బాదం పప్పు, పచ్చిపప్పు, 1 టీ స్పూన్ వేరుశనగ గుళ్ళు, దినుసులు, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, వెల్లుల్లిపాయ తాలింపుకి, ఉప్పు, కారం. బెండకాయ కోసుకున్నాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. మనం చెప్పుకున్నవి మనం వేయించుకోవాలి. ఇప్పుడు చినువులు, వేరుశనగ గుళ్ళు, పచ్చిపప్పు. చేయి కాలుతుందేమో అనుకుంటున్నారు, కానీ కాలదు, అంతా దేవుని మహిమ. ఏమో ఒక గంటి ఆయిల్ పోసుకున్నాము, రెండో గంట కూడా పోస్తున్నాను. ఎక్కింది. మనం దినుసులు వేసుకుందాము. పచ్చిపప్పు, ఆవాలు, తర్వాత వెల్లుల్లి, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఇంకా బాగా కలర్ దోరగా మనం ఇలా తిప్పుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి కదా. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. మనం కొంతసేపు సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా మగ్గుతాయి. అలాగే ప్లేట్ కూడా వేసుకుందాము. తిప్పుకుందాం. కాస్త మగ్గినాయి కదా, ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం.
ఓకే, అయిపోయి.
సాల్ట్ వేసా దానిలో. సరే సరే.
ఇప్పుడు మనం వేసుకున్న మసాలా వేసుకుంటున్నాము.
ఉడికింది.
ఒక్కసారి కొంచెం వేగాలి. వేగిన తర్వాత కారం పచ్చివాసన పోతుంది. ఫ్రెండ్స్, కూర అయిపోయిందండి బెండకాయ. ఇప్పుడు మనం సోక్ చేసుకుందాం. చూడు, ఇప్పుడు ఉప్పు చూడమ్మా, ఇంకా ఉప్పు పట్టేటట్టుంది. అయిపోయింది, ఏం లేదా? అయిపోయింది రమణ, ఏం లేదు. మూత మూత అయిపోయిందా?
ఉప్పు ఎక్కడ పట్టింది? అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe friends. Thank you.